గత నెల రోజులుగా ముస్లిం సోదరులు చేపడుతున్న కఠోర ఉపవాస దీక్ష నిన్న రాత్రి చంద్రబింబం దర్శనంతో ముగిసిన సందర్భంగా ఈదుల్ ఫిత్ర్ ముబారక్. ఈ రంజాన్ పండగ ముస్లిం సోదర సోదరీమణులందరూ బంధుమిత్రులతో ఆనందంగా జరుపుకోవాలని చెప్పి, అలానే మీరు ఈ రంజాన్ పవిత్ర మాసంలో చేపట్టిన ఉపవాస దీక్ష ప్రతిఫలం అల్లా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి మీద అనుగ్రహించాలని చెప్పి, వాళ్ళందరూ కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ప్రతి ఒక్క కుటుంబం సంతోషంగా ఆనందంగా ఉండాలని, రేపు జరగబోయే జనరల్ ఎలక్షన్లో అల్లా ప్రతి ఒక్కరిని అనుగ్రహించి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకునే విధంగా ప్రజలందరికీ మంచి బుద్ధిని, శక్తిని, అలానే ఎవరైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ అండగా నిలుస్తారో వాళ్ళకి అవసరమైన ప్రజాబలాన్ని అల్లా కలిగించాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ పండగ శుభాకాంక్షలు.